జరుగుతున్నది. దీనిలో మేము అంటే ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఏరియా నుండి కానీ ప్రతి ఒక్క దగ్గర కానీ తిరుగుకుంటూ లెప్రసీ అవేర్నెస్ గురించి చేస్తున్నాము. మెయిన్ దీంట్లో ఒకటి మనకు మెయిన్ అంటే ఒక ప్రతిజ్ఞ గురించి వచ్చింది. నేను నా కుటుంబంలో లేదా పొరుగు వారితో లేదా కమ్యూనిటీలో ఎవరికైనా చర్మంపై ఉన్న స్పర్శ లేని మచ్చలు, కోల్పోయిన మచ్చలు ఉండి వాటిని తాకినప్పుడు లేదా వాటిపై నొప్పి కలిగించినప్పుడు తెలియకపోయినట్లయితే లేదా కుష్టి వ్యాధి కారణంగా కనిపించే అంగవైకల్యము ఏదైనప్పటికీ కూడా శ్రద్ధ వహిస్తాను మరియు వారికి వారికి తగిన చర్యలు, వారికి త తగిన చికిత్స కూడా ఇప్పిస్తాము మా హాస్పిటల్ తరపు నుండి అని మేము ప్రతిజ్ఞ చేస్తున్నాము.
కుష్టు వ్యాధి అవగాహన ప్రచారంలో చేయాల్సిన వాగ్దానం. నా కుటుంబంలో లేదా పొరుగువారిలో లేదా కమ్యూనిటీలో ఎవరికైనా చర్మంపై స్పర్శ కోల్పోయిన మచ్చలు ఉండి వాటిని తాకినప్పుడు లేదా వాటిపై నొప్పి కలిగించినప్పుడు తెలియకపోయినట్లయితే లేదా కుష్టు వ్యాధి కారణంగా కనిపించే అంగవైకల్యము ఏర్పడిన వారి పట్ల శ్రద్ధ వహిస్తానని మరియు వారి నివాసానికి సమీపంలో ఉన్న ఏదైనా సూచనలు ఇస్తానని మహాత్మా గాంధీ గారి వర్ధంతి రోజు కార్యక్రమంలో నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నా కుటుంబంలో లేదా పొరుగువారిలో లేదా కమ్యూనిటీలో ఎవరికైనా చర్మంపై స్పర్శ కోల్పోయిన మచ్చలు ఉండి వాటిని తాకినప్పుడు లేదా వాటిపై నొప్పి కలిగించినప్పుడు తెలియకపోయినట్లయితే లేదా కుష్టి వ్యాధి కారణంగా కనిపించే అంగవైకల్యము ఏర్పడిన వారి పట్ల శ్రద్ధ వహిస్తానని మరియు వారి నివాసానికి సమీపంలో ఉన్న తీసుకునే యెడల సూచనలు ఇస్తానని మహాత్మా గాంధీ గారి వర్ధంతి రోజు కార్యక్రమంలో నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను.
కుష్టు వ్యాధి అవగాహన ప్రచారంలో చేయాల్సిన వాగ్దానం. నా కుటుంబంలో లేదా పొరుగువారిలో లేదా కమ్యూనిటీలో ఎవరికైనా చర్మంపై స్పర్శ కోల్పోయిన మచ్చలు ఉండి వాటిని తాకినప్పుడు లేదా వాటిపై నొప్పి కలిగించినప్పుడు తెలియకపోయినట్లయితే లేదా కుష్టు వ్యాధి కారణంగా కనిపించే అంగవైకల్యము ఏర్పడిన వారి పట్ల శ్రద్ధ వహిస్తానని మరియు వారి.
నా కుటుంబంలో లేదా పొరుగువారిలో లేదా కమ్యూనిటీలో ఎవరికైనా చర్మంపై స్పర్శ కోల్పోయిన మచ్చలు ఉండి వాటిని తాకినప్పుడు లేదా వాటిపై నొప్పి కలిగించినప్పుడు తెలియకపోయినట్లయితే లేదా కుష్టి వ్యాధి కారణంగా కనిపించే అంగవైకల్యము ఏర్పడిన వారి పట్ల శ్రద్ధ వహిస్తానని మరియు వారి.